హలో హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారు అందరూ? ఈరోజు డ్యూటీకి బయలుదేరుతాను. ఏ మందు కాకపోతాను, మొత్తం అంతా రోడ్ సహా మొత్తం మీకు చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్, ఓకేనా? చూడండి, ఈ రోజు నుంచి మొత్తం వీడియోలన్నీ ఇవే వస్తూ ఉంటాయి. ఇంకా ఎక్కడికి పోతున్నాను, ఏ మందు కాకపోతున్నాను, ఏ జమియాకి పోతున్నాను, ఏ సూక్కు పోతున్నాను అనేది మొత్తం అన్ని పెడతాను, చూస్తా ఉండండి మీరు, ఓకేనా ఫ్రెండ్స్? ఫస్ట్ టైం చూడండి, సబ్స్క్రైబ్ షేర్ కొట్టండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా ఫ్రెండ్స్? ఓకే బాయ్, ఉంటాను. వీడియో పెడతాను చూడండి, ఓకేనా?
చూడండి ఫ్రెండ్స్, చూడండి బయలుదేరినాను, ఓకేనా? మొత్తం నేను పోయే సూక్ కాడంత వరకు నీకు మీకు చూపించా చూడండి. ఏ మందు కాబోతున్నాను, ఎక్కడ పోతున్నాను అనేది. ఇప్పుడు జహరాకు పోతున్నాను. జహరా సిటీ సెంటర్, జహరా దామర్ చెన్నై అంటారు దాని పేరు, చెన్నై అంటారు దాని పేరు, జహరా చెన్నై, దామర్ చెన్నై అని దాని పేరు. సూక్ పోతున్నాము పోతున్నాను. దాంట్లో సూపర్ మార్కెట్ టైప్ ఉంటుంది అది, దాని పేరు దామర్ చెన్నయ్య. సామాన్ దించేదానికి అడిగిపోతున్నాను నేను. అటు దింపేసి ఆడ నుంచి మళ్ళా నెక్స్ట్ సిటీ సెంటర్ పోతాను. చూడండి, చూపించాను మొత్తం, ఓకేనా? రోడ్డు మొత్తం అదే మొత్తం అదురుతుంది, ఎందుకంటే బండ్లు అది పెట్టినా కాబట్టి అందుకని అది అదినట్టు వీడియో వస్తుంది. కానీ మనం చేతిలో పట్టుకుంటే ఏడ పట్టిన కెమెరాలు ఉన్నాయి. కెమెరాలు కొట్టినాయంటే ఏం చేస్తారంటే పోలీసులు ఇక్కడ మొత్తం అంతా సీల్ చేసేస్తారు. ఫైన్ వచ్చిందంటే కన్నా బండికి మటుకు ఆడికి రెండు నెలలు జైలు, బండి మనము రెండు నెలలు జైల్లో కూర్చోవాల్సి వస్తుంది. అందుకని నేను స్టాండ్ పెట్టి స్టాండ్ మీద పెట్టాను. అందుకని అది బండి పోయి కొద్దీ అదురుతుంది, కెమెరా అదిరినట్టు వస్తుంది. ఓకేనా ఫ్రెండ్స్, అంతేను. ఎందుకంటే మన చేతిలో పెట్టుకున్నామంటే కన్నా ఫైన్లు ఎక్కువ అయిపోయినాయి కువైట్లో. ఏడబట్టిన పోలీసులు సఫాయిగా ఉన్నారు, ఏడబట్టిన కెమెరాలు బిగించేశారు. ఆ కెమెరాలు మన చేతిలో పట్టినట్టు కొట్టేస్తాయి. కొట్టేసాయంటే మనకు నూ నూట యాభై రెండు వందలు అట్ట వేస్తున్నారు ఫైన్, నూట యాభై వేస్తున్నారు, నువ్వు డెబ్బై వేస్తున్నారు, అట్లా ఫైన్లు ఉన్నాయి, ఓకేనా? అందుకని నేను స్టాండ్ పెట్టినాను, ఓకేనా ఫ్రెండ్స్? చూడండి జహరా రోడ్డు ఉన్నాయా. ఈ పక్కది సాదులద్దల్లా, ఇప్పుడు చూపించాను కదా అది సాదులద్దల్లా.
కెమెరా పెట్టినా కాబట్టి అదుపుతుంది కాబట్టి క్లియర్గా రాలేదు కెమెరా. ఏం చేస్తాం, మామూలు పెట్టుకుంటే చేతులు పెట్టుకుంటే మనం బండి రేపు డబ్బులు వస్తుంది. అందుకని నేను చేతిలో పట్టుకోలేదు. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు ఇప్పుడు రైట్కి పోతే దామన్ సేన జాగ్రత్త చెన్నై వస్తుంది. రైట్కి పోతే రైట్కి పోయి అంటే అంత ముందుకు పోతే వస్తుంది. చూడండి రౌండ్ కూడా వచ్చింది, జహరా వచ్చేసింది. చూడండి అదంతా చెన్నై, జహరాల చెన్నై అంటుంది దాని పేరు. మొత్తం గ్యారేజీలు, అంగళ్ళు, సూకులు, లూలు మార్కెట్ ఉన్నది పక్కన. ఇటు చక్కగా పోతే లూలు మార్కెట్ వస్తుంది. ఇటు లెఫ్ట్ పోతే నేను సూకేసేది దామన్ సేన అని పేరు, అది వస్తుంది. సో మార్కెట్ సైడ్ అది. ఆ పక్కనే సూకులు అన్నీ మొత్తం ఉన్న జమ్మియాల టైప్ ఉన్నాయి అన్నీ, గ్యారేజీలు అన్నీ మొత్తం అక్కడ ఉన్నాయి. కొంచెం మొత్తం అంతా తెలుసా, అంతా గ్యారేజీలే, బండ్లు మొత్తం ఉన్నాయి, గ్యారేజీలు ఉన్నాయి, అన్నీ మొత్తం ఉన్నాయి అక్కడ. ఏ చోట అన్నీ దొరుకుతాయి. చూడండి అన్నీ మొత్తం గ్యారేజీలు మొత్తం ఉన్నాయి అక్కడ. ఈ పక్కంతా బిడువు, ఆ పక్కంతా ఇసుక బిడువు అంతా బజార్ టైపు, ఈ పక్కంతా గ్యారేజ్లు అన్నీ. ఇప్పుడు అది రైట్కి పోతే నేను వచ్చే నేను సామాన్ దింపే సూకు వస్తుంది చూడాలా,
बहुत दिन से नहीं आ रहे। हाँ।
ఎదురుగా చూడాలా, అది చూడదా, అదే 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 అనేది అనేది నేను దింపేది.
सुपर शाक इधर नहीं आई।
బండి వస్తుంది, ఆ బండి కానీ చెప్పి వెనక్కి పెట్టేసి నేను అదే ఆ సూకు అది దాని పేరు, దానికి సామాన్ దింపేది అది అలా నేను రైట్కి పెట్టుకుంటాను.
गंद कर दी। वो अभी नहीं पड़ा।
ఇప్పుడు ఇప్పుడు వెనక్కి పెట్టాను. దింపేసి సామాన్లు మళ్ళీ బయలుదేరి సిటీ సెంటర్కి బయలుదేరాను. ఇప్పుడు
कोई फूड आइटम कंपनी नहीं तो वो करेगा, नहीं तो नहीं करेगा, है तो नहीं करेगा।
ఇప్పుడు బస్ స్టేషన్కి బయలుదేరాను, ఆడ అయిపోతున్నాను.
बस ये वही दिया ना, इधर भी तो मुश्किल है।
हम्म यहाँ से नहीं मिलता,
हम्म।
नहीं देता जल्दी से।
पहले था मोरी का दोस्त अंदर दिए, हमारा जल्दी जल्दी कर।
हाँ
अभी नहीं है, बेकार भेज दिया दूसरे जगह। वो दारू पीता है, वही दारू पीता है, मोरी दारू पीता है।
हम्म
उसको घर में भी कभी कभी आता है, बोलता है
हाँ
मोरी बुलाता है। कभी सिटी सेंटर में तेलापिया है तो वही बोलता है फोन करके, कल तुम्हारा तेलापिया है।
हाँ हम्म,
हाँ, फिर उसके घर में आ जाते हैं, एक साथ में आता है सीखी।
బండి బాగా అదుతుంది. అదే చిన్న బండి అంటే కన్నా అదద్దు, ఇది లారీ యాప్ లారీ కాబట్టి అందుకని అదుతుంది. ఇది సింగ్ యాక్షన్ ఉండదు కాబట్టి ఈ బండికి అదుతుంది. అదే కన్నా చిన్న బండి అంటే కన్నా దానికి సింగ్ యాక్షన్ ఉంటుంది కాబట్టి అదద్దు అంతగా. నార్మల్గా ఇది తీసుకోవచ్చు, బాగుంటుంది. అదినే ఏమవుతుందంటే కెమెరా వచ్చి జూమ్ చేసి మళ్ళీ వదులుతుంది, అప్పుడు క్లియర్గా రాదు. ఫ్రెండ్స్ మొత్తం అంతా సిటీ సెంటర్ సైడ్ పోతాను. జహా సైడ్ అంతా మొత్తం బీడు ఉంటుంది ఇంకా.
ये बेकार है, बेकार है, स्टैंड बेकार है।
हाँ, स्टैंड
देखा ऐसे टपक करेगा ना वो निकलते नीचे गिर रहा है, फिर सामने गिर रहा है।
अच्छा वाला लेने,
ये ऐसे ऐसे घूमते हैं बोल के मैं लिया।
दूसरा भी है ना घूमता है।
वो पूरा आता है ना उसका बैक साइड में, वो कैमरा का कैसे देखेगा, इसलिए मैंने नहीं लिया वो।
हाँ
అదే నెక్స్ట్ టైం క్లియర్గా వచ్చేట్టుగా ట్రై చేస్తాను.
नहीं, ऐसा है, अच्छा क्वालिटी का है,
ఓకేనా ఫ్రెండ్స్, చూడండి,
उसको महंगा है, चार पाँच दिन है।
ఎందుకంటే బండి అదుతుంది కాబట్టి అందుకని ఒక బండి జంప్ చేస్తుంది వీడియో.
ले लो, सामने सामने आता है ना उसको लेंगे।
మనం చేత పట్టుకున్నాను, చేత పట్టుకుంటే ఇబ్బంది వస్తుంది అందరికీ, అందుకని చేత పట్టుకున్నాను పెట్టేశాను. చూడండి, ఓకే, ఏమనుకోద్దు, క్లియర్గా రాదని, ఓకేనా. అది ఏమవుతుందంటే చూడ క్లియర్గా రాదు చూడు,
ये क्या मिशन
మీకు చూడాలనుకుంటే చూడొచ్చు ఫ్రెండ్స్, ఓకేనా. ఎందుకంటే కొంత ఈ లెంత్ ఎక్కువ పెడతా కాబట్టి వీడియో, ఎందుకంటే రోడ్డు అంతా కొంత రావాలి కాబట్టి అందుకని వీడియో లెంత్ వస్తుంది. నేను ఆడికి పోయినా కూడా అయ్యే వీడియోలు పెడతాను, ఇంకా మంచి అవి పెడతాను, కుకింగ్ వీడియోలు పెడతాను, ఓకేనా. సో చూడండి, లెంత్ వచ్చే ఒకరు కొట్టేసుకుంటా చూసుకోండి, ఇబ్బంది ఏమైనా, ఓకేనా ఫ్రెండ్స్. లెంత్ పోతూ ఉంటాం కాబట్టి ఇంకా వస్తుంది లెంత్, ఓకేనా. కొద్దిగా తీసి కొద్దిగా చేస్తాను, ఓకేనా.
क्या बना पूरा प्रोजेक्ट डाल दिया, क्या बनाते
इधर
पहले से नहीं, माटी डाल दिया।
ఫేక్ ఇస్తుంది ఫ్రెండ్స్, వీడియో సరిగా ట్రై చేస్తాను సరే ఆదరకుండా, ఓకేనా ఫ్రెండ్స్. చూడండి, భారీగానే పెట్టి మన పైన వచ్చిందంటే మన చాలా ఇబ్బంది. బయటికి పోతే వస్తుంది. ఇంకా సెంటర్లో రోడ్లు సరిలేవు, రోడ్లు బాగుంటే అమ్మాయి అదరదు, రోడ్లు సరిలేవు కాబట్టి అది చూడండి. ఇంత సిటీ సెంటర్ లాస్ట్ జహరా సైడ్ లాస్ట్ ఉన్నది, ఓకేనా. అంటే మొత్తం అన్నీ ఉన్నాయి పిల్లలు ఆడుకునేదానికి. చూడండి, అదే ఇంకా లోపల పోతే వస్తుంది ఇది.
ये कर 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 साउंड आता है मेरे को, क्या क्या साउंड आ रहा है इधर दूसरा है
किधर सर?
इधर से आ रहा है,
हाँ,
देखा
रेडियो चल रहा था।
मेरे को चल रहा था।
అన్ని మొత్తం ఆడ పిల్లలు ఆడుకునేదానికి అన్నీ ఉన్నాయి ఆడ చూడండి, ఓకేనా.
मैं भी चाहिए आधी तो इसको इसको सारा।
ఎదురుగానే సిటీ సెంటర్. కానీ వీడియో తీయడం ప్రాబ్లం అది. నెక్స్ట్ టైం వీడియో బాగా చేస్తాను, ఓకేనా. మనం సామాన్లు రిసీవ్ చేయాలంటే బ్యాక్ సైడ్ పోవాలా, బ్యాక్ సైడ్ పోతే మన సామాన్లు రిసీవ్ చేసిన ఉంటుంది, ఓకేనా. ఫ్రంట్ కాదు, బ్యాక్ సైడ్ పోతే మనకు రిసీవ్ చేసిన సామాన్లు అన్నీ రిసీవ్ చేసి మళ్ళీ వచ్చేస్తాం, ఓకేనా ఫ్రెండ్స్. చూడండి ఆ పక్కంతా బిడివే, ఆ పక్క బిల్డింగ్ గిల్డింగ్ ఏమి ఉండవు,
हमारा वो लोग में ऐसा खाली जगह रहेगा, झाड़ का नीचे गांजा पिएगा, दारू पिएगा,
हाँ,
అవి అన్నీ ఆడ పెట్టుకొని సామాన్లు రిసీవ్ చేస్తాం చూడండి.
सिगरेट पिएगा बैठ के,
మొత్తం చూపలేక మొత్తం చూపిస్తాను చూడండి. ఇప్పుడు
बहुत कुछ करेगा।
पुलिस आके मारेगा, बाद में लड़की लोग लेके जाएगा।
రిసీవ్ చేసే రిసీవ్ చేస్తాను, ఆ జాగా చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. ఇప్పుడు
इधर एक जगह है,
బండి పెట్టేసి
अंदर है इधर
इधर इधर रखेगा,
చూపిస్తాను చూడండి. ఇప్పుడు
रखो, रखेगा तो और अंदर जगह है
దింపుకుంటూ అందరు చూడు, అన్ని కంపెనీలు వచ్చేసి సామాన్ దింపుకొని లోపల
अंदर जाएगा नहीं
अंदर
రిసీవ్ చేసేది ఎత్తుకుపోయానికి ఆడ పెట్టుకుంటున్నారు చూడండి.
ठीक है।
చూడండి ఫ్రెండ్స్,
हाँ।
అదో ఆ జాగా అదో చూడు, అక్కడ చూసినారా, అన్న చూసినా రిసీవ్ చేస్తున్నారు వాళ్ళు. కానీ మనం మనసును చూపించకూడదని చెప్పి అందుకని కిందకి చూపిస్తాను సామాన్లు. చూడండి, రిసీవ్ చేస్తున్నారు సామాన్లు మొత్తం రేట్ అన్నీ చూడండి ఫ్రెండ్స్. ఇద్దరు ఇప్పుడు లోపలికి పోతున్నాను చూడండి. ఇప్పుడు చూడండి అన్ని లోపల పోయినా, చూపు లోపల పోయినా కాబట్టి అన్నీ మొత్తం చూడు ఆఫర్ కూడా పెట్టున్నారు సిటీ సెంటర్లో చూడ, మొత్తం సిటీ సెంటర్ అన్నీ ఏ జిట్ అన్నీ ఉంటాయి ఆడ, అన్ని ఐటాలు ఉంటాయి. ఏ సామాన్ కావాలో తీసుకోవచ్చు, ప్లాస్టిక్ కాదు, ఫుడ్ ఐటెం కాదు, ఏవైనా సరే అన్నీ ఉంటాయి అక్కడ ఫ్రెండ్స్. చూడు అన్నీ మొత్తం రేట్లతో సహా ఇచ్చున్నారు. ఓకేనా ఫ్రెండ్స్, చూడండి మొత్తం అన్నీ చూడండి ఫ్రెండ్స్.